మహానటుడు కోట శ్రీనివాసరావు జీవిత విశేషాలు. ఆయనకు యాక్టింగ్ అంటే పప్పన్నంలో నెయ్యి వేసుకుని తినేంత ఈజీ. క్యారెక్టర్లోకి వెళ్ళిపోవడం అంటే కారు వేసుకుని షికారుకి వెళ్ళిపోవడం లాంటిది. పాత్రలో లీనమైపోవడం అంటే పాలలో పంచదార కలిపేసినంత సులభం. హాస్యం, వ్యంగ్యం, విలనిజం ఆయనకు లొంగనిదంటూ లేదు. నాన్న, బాబాయ్, తాతయ్య ఆయనకు చేతకాని పాత్రే లేదు. కామెడీ, సెంటిమెంట్ ఇటువంటి హద్దులు అసలు లేనే లేవు. ఆయన మహానటుడు. 1942 జూలై 10వ తేదీన కంకిపాడులో జన్మించారు. తండ్రి సీతారామాంజనేయులు వృత్తిరీత్యా వైద్యులు. కోట శ్రీనివాసరావు సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంకులో పనిచేశారు. తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ చిత్రాల్లో కూడా నటించారు. 1978లో ప్రాణం ఖరీదనే చిత్రంతో వెండి తెరకు పరిచయం అయ్యారు. ఆయనకు ఆ అవకాశాన్ని కల్పించింది దర్శకుడు క్రాంతి కుమార్. కోట శ్రీనివాసరావు సుమారు 750 సినిమాల్లో నటించారు. ఆయన నటనను వృత్తిగానే భావించారు కానీ ఏనాడు వ్యాపారంగా చూడలేదు. నటించినందుకు డబ్బులు తీసుకున్నారు కానీ మరీ విచ్చలవిడిగా వసూలు చేయలేదు. సిన్సియారిటీనే కోట శ్రీనివాసరావు కెరీర్కు శ్రీరామ రక్షగా నిలిచింది. జన్మనిచ్చిన తల్లిదండ్రులను దైవంగా భావించారు. అన్నయ్య కోట నరసింహారావు, భావనాచారి, దేశరాజు హనుమంతరావు, భానుప్రకాష్, ఆయన తమ్ముడు శశాంక్, ఆదివిష్ణు, ఎల్వి శ్రీరామ్, రత్నాసాగర్, కేజీ రాంప్రసాద్ ఈ 9 మందిని ఆయన గురువులుగా భావించారు. చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ భావజాలం, హిందుత్వ అభిమానం కలిగి ఉన్నారు. 1990లో భారతీయ జనతా పార్టీలో చేరారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి 1999లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన పండించే వినోదంలో పెద్దరికం ఉంటుంది, విలనిజంలో రాజసం ఉంటుంది. పన్నీరు కన్నీరు రెండూ అందివ్వగలిగే అరుదైన నటుడు కోట శ్రీనివాసరావు. దర్శకులు కట్ చెప్పడం మర్చిపోయి ఆయనలో లీనమైపోయేలా చేసేంత మ్యాజిక్ ఆయన నటనలో ఉంది. 1968లో కోట శ్రీనివాసరావు రుక్మిణిని వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు సంతానంగా కలిగారు. 2010లో ఆయన ఏకైక కుమారుడు వెంకట ఆంజనేయ ప్రసాద్ హైదరాబాదులో రోడ్డు ప్రమాదంలో మరణించారు. 2015లో భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ పురస్కారం ప్రదానం చేసింది. గాయం, తీర్పు, గణేష్, చిన్న చిత్రాల్లో నటనకు గాను ఉత్తమ విలన్ గాను, ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా లిటిల్ సోల్జర్ సినిమాకి గాను, పృథ్వీనారాయణ, ఆ నలుగురు పెళ్ళైన కొత్తలో చిత్రాలతో ఉత్తమ సహాయ నటుడుగాను నంది అవార్డులు కైవసం చేసుకున్నారు. అల్లు రామలింగయ్య పురస్కారాన్ని కూడా కోట శ్రీనివాసరావు స్వీకరించారు.